ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. శ్రీ saibaba జీవితం అధ్యాయము రెండు పార్ట్ రెండు. బాబాకు దీపాలు పెట్టడమెంతో ఇష్టం. ఆయన రోజూ దుకాణాలలో నూనె తెచ్చి రాత్రంతా మసీదులో దీపాలు వెలిగించి ఉంచేవారు. రోజూ అలా నూనె ఇవ్వడం దండగని తలచి ఒకరోజు ఆ వర్తకులు నూనె లేదన్నారు. బాబా నిశ్చింతగా మసీదు చేరి నీటితో ఆ డబ్బా కడిగా ఆ నీరు త్రాగేశారు. తర్వాత ప్రమిదలలో నీరుపోసి వత్తులు వేసి వెలిగించారు. దీపాలు చక్కగా వెలిగాయి. గ్రామస్థుల హృదయాలలోని చీకట్లు తొలగి ఆయనను క్షమాపణ వేడారు. ఇష్టం లేకుంటే ఏమీ ఇవ్వనక్కరలేదు గాలేదని అబద్ధం చెప్పవద్దు, ఇవ్వము అని చెప్పాలి అని హితం చెప్పారు బాబా. ఈ లీల సంగతి ఆ ప్రాంతమంతా ప్రాకింది. మెరుపు ఉరుము రానున్న కుంభవృష్టిని సూచించినట్లు మానవాళికి ఆయన నుండి దివ్యలీలలు వర్షించనున్నాయని తెలిపే శంఖారావమైంది ఈ లీల. నిజానికి ఆయన చరిత్రలో మరొక ఘట్టం ఆయన మసీదులో నివసించసాగాక ఆరంభమైంది. ఆయన తరచుగా నీమ్లో త్రయంబక్ డేంగలే ఉరఫ్ బాబాసాహెబ్ డేంగే ఇంటికి వెళ్లేవారు. అతని సోదరుడు నానాసాహెబ్ డేంగలేకు పాపం రెండు వివాహాలు చేసుకున్నా సంతతి కల్గలేదు. కేవలం సాయి అనుగ్రహం వల్లనే బిడ్డలు కలిగారు. ఒకనాడు త్రయంబక్ డేంగలే పొలం పనులు చేయిస్తున్నాడు. ఒక కూలీ మనిషి తన పసిబిడ్డను ఒక చెట్టు క్రింద నిద్రపుచ్చి పని చేస్తున్నది. అకస్మాత్తుగా వర్షం ఆరంభమయ్యే సరికి అందరూ ప్రక్కనున్న పాకలోకి పరుగెత్తారు. వెంటనే ఆ తల్లికి తన బిడ్డ గుర్తుకువచ్చి పరుగున వెళ్దేసరికి బిడ్డ ప్రక్కనే బాబా నిలబడి కాపలా కాస్తున్నారు. సాయి ఆమెను చూస్తూనే బిడ్డ సంగతి మరిచినందుకు మందలించారు. ఆ తల్లి ఆత్రంగా బిడ్డనెత్తుకొనేలోగా అదృశ్యులయ్యారు. తర్వాత విచారిస్తే ఆ సమయంలో ఆయన shiridi లోనే ఉన్నారని తెలిసింది. సాయి వేపచెట్టు క్రిందనున్నప్పుడు ఆయనకొక మత చిహ్నమే లేదు. కాని ఆయనను భక్తులు మసీదులో ఉంచాక ఆయన ముస్లిం అన్న సంకోచం కొందరికి కల్గసాగింది. సాయి దానినుండి తప్పుకోజూడలేదు. అది నేటి సమాజంలోని మతద్వేషాన్ని తొలగించమన్న భగవదాజ్ఞగా తీసుకున్నారు. కాబోలు ఓరిమితోనూ పట్టుదలతోనూ దానిని ఎదుర్కొన్నారు. వేరుదారి లేనప్పుడు ఆయన లీలలే పరిష్కరించాయి. ఈ లీలలకు రంగస్థలమైన ఆ శిథిలమైన మసీదు పట్టుమని రెండు గదులకు మించి ఉండదు. మసీదులోని నేలలో మోకాలు లోతు గోతులుండేవి. అందులో ఈశాన్యం మూల కేవలమొక గోనెగుడ్డమీద సాయి కూర్చొనేవారు. ఆయన ఎదుట ఆగ్నేయ దిక్కున ఆయన నిరతాగ్నిహోత్రము లేక ధుని నిర్వహించేవారు. తమ ఎడమ ప్రక్కనున్న అడ్డ చెక్కపై చేయి ఉంచి బాబా తదేకంగా ధునికేసి చూస్తుండేవారు. దానికి పడమరగా నీటి కుండలుండేవి. వాటి ప్రక్కనున్న గోటిలో ఆయన తమ చిలుం గొట్టాలనుంచుకొనేవారు. ఆయనకు కుడివైపు ఒక తిరుగలి ఉండేది.
దానితో ఆయన తరచుగా గోధుమలు పిండిగా విసిరేవారు. అందుకోసం ఒక బస్తానిండా గోధుమలు, ఆయన పొగ పీల్చటానికి ఒక సంచిలో నాటు పొగాకు ఉండేవి. పడమటి గోడలో గూడు నింబార్ కు ఎదురుగా కూర్చుని తాము తెచ్చుకున్న భిక్ష ఒక కుండలో వేసి కలిపి ముద్దలు చేసేవారు. మొదట అచ్చటి భక్తులకు అదే ప్రసాదంగా ఇచ్చి చివరకు తాము తినేవారు. ముస్లింలు నివేదన తెచ్చినప్పుడు ఆయన ఫాతిహా చదివించేవారు. ఒక్కొక్కప్పుడు తాము కూడా చదివేవారు. భక్తులు తెచ్చిన పూలు నింబార్కి ఎదురుగా వ్రేలాడ తీసేవారు. మసీదు ముంగట్లో ఎదురుగా ఒక తులసికోట స్థాపించారు. సాయి పంపే ప్రసాదం మతభేదం లేకుండా భక్తులందరూ తీసుకొనేవారు. మత సామరస్యానికి రంగస్థలమైన మసీదుకు ఆయన ద్వారకామాయి అని పేరు పెట్టారు. ఆ పేరుకు అర్థం మతభేదం లేకుండా అందరికీ నాలుగు పురుషార్థాలకు ద్వారాలు తెరచి ఉండేది అని స్కాందపురాణం చెప్పింది. అక్కడ ధుని ఎందుకు అని అడిగితే అందరి పాపాలు దహించడానికే అని సాయి చెప్పారు. కుల మత భేదాలకతీతమైనదే సాయి ధర్మమని ఆయన నివాసమైన ద్వారకామాయి సూచిస్తుంది. నాటి స్మృతులు శ్యామ ఇలా చెప్పాడు. నేనప్పుడు బడిలో టీచరును. ఆయనపై నాకు విశ్వాసముండేది కాదు. రాత్రిపూట స్కూల్లోనే నిద్రించేవాడిని. మసీదులో బాబా ఒక్కరే ఉండేవారు. బడి కిటికీ నుంచి మసీదు కనిపించేది. అందరూ పిచ్చి ఫకీరనే సాయిని ఆ కిటికీలోంచి నేను గమనిస్తుండేవాడిని. అప్పుడప్పుడు మసీదు నుండి ఇంగ్లీషు, హిందీ మోగు భాషలలో ఎవరో మాట్లాడడం వినిపించేది. అది బాబాయే అయివుండాలి కనుక ఆయన మహిమ గలవాడన్న విశ్వాసం నాకు కల్గింది. సాయి కీర్తి వ్యాపించడం వలన ఒక సమస్య ఎదురైంది. కండపుష్టిగల మొహుద్దీన్ తంబులి అనేవాడు shiridi ప్రాంతంలో తమలపాకులు, తాయెత్తులు అమ్ముకుంటుండేవాడు. అతనికి దివ్యశక్తులున్నాయని తలచి గ్రామస్థులు గౌరవిస్తుండేవారు. సాయి మహిమ వెల్లడవుతుంటే అతడు ఓర్వలేక ఒకనాడు షిరిడిలో తానైనా ఉండాలి, లేక సాయి అయినా ఉండాలి అని తగవు పెట్టుకుని ఆ విషయం కుస్తీ పోటీలో తేల్చుకోవాలని చెప్పి బాబాపై కలియబడ్డాడు. అతడిదే పైచేయి అయింది. నాటి నుండి ఆ షరతు ప్రకారమే సాయి గ్రామంలోకి రాకుండా లిండి ఏటి ఒడున తోపులో ఉండసాగారు. తాత్యా వంటి భక్తులు ఆయనను అక్కడే సేవించుకొనేవారు. వాళ్లెంతగా బ్రతిమాలినా సాయి గ్రామంలోకి రాలేదు. ఒకరోజు అకస్మాత్తుగా తంబులికి హృదయ పరివర్తన కలిగి ఒక మహాత్ముని దర్గావద్ద సాత్వికంగా జీవించదలచి shiridi విడిచి వెళ్ళిపోయాడు. అతని కండబలాన్ని బాబా ఆత్మబలము, ద్వేషాన్ని ప్రేమ జయించాయి. తర్వాత సాయి మరల మసీదుకు వచ్చారు. ఐదు సం ల తర్వాత మరొక సంఘటన జరిగింది. అహ్మద్ నగర్ నుండి జహ్వర్ ఆలీ అనే ముస్లిం ఒకడు రహటా వచ్చాడు. అతడు పండితుడు, మంచి మాటకారి. త్వరలో అతడు ఆ గ్రామస్థులను ఆకట్టుకుని ముస్లింలు ఒక ప్రార్థనాస్థలము కట్టించసాగాడు. కాని అంతలో ప్రజలు అతని సంకుచితమైన మతదృష్టికి అసహ్యించుకుని ఆ ఊరి నుండి వెళ్లగొట్టారు. ఆలీ పారిపోయి వచ్చి షిరిడీలోని మసీదులో తలదాచుకొన్నాడు. కాని తన కుబుద్ధిని విడువలేదు. మంచి మాటలతో భక్తులను ఆకట్టుకుని త్వరలోనే సాయి తన శిష్యుడని చెప్పసాగాడు. బాబాగూడ ఓరిమి వినయాలతో అలానే మెలగసాగారు. దీనిని ఆలీ వాడుకోదలచి బాబాను తీసుకుని వెళ్లి రహటాలో ఉండసాగాడు. వాళ్ళిద్దరూ అప్పుడప్పుడు shiridi వచ్చి వెడుతుండేవారు.
భక్తులు అది భరించలేక బాబాను shiridi తెచ్చుకోవటానికి రహటా వెళ్లారు. అక్కడ ఈద్గా దగ్గర బాబా ఎదురై, ఈ ఆలీ నన్నెలాగూ పంపడు, అతడు పంపక నేను రాకూడదు. అతడు ముక్కోపి, మిమ్ములను చూస్తేనే విరుచుకు పడతాడు. అతడు వచ్చేలోగానే మీరు తిరిగపోవడం మంచిది అన్నారు. అంతలో అతడు వచ్చివారి తలంపు విని ఉగ్రుడయ్యాడు. చివరకు రాజీ కుదిరి గురు శిష్యులిద్దరినీ shiridi తీసుకొచ్చారు. త్వరలోనే అలీ ప్రవర్తన నచ్చని భక్తులు అతనికి దేవిదాసుకు వేదాంత చర్చ పెట్టారు. అందులో యువకుడైన దేవిదాసు ముందు వృద్ధుడు పండితుడైన ఆలీ పరాభవము చెంది మరురోజే ఎవ్వరికీ చెప్పకుండా బీజాపూర్కు వెళ్ళిపోయాడు. తరువాత ఒకప్పుడు అతడు పశ్చాత్తాపము చెంది భక్తిశ్రద్ధలతో బాబాను దర్శించాడు. బాబా మాత్రం అతనితో ఎంతో ప్రేమగా వ్యవహరించారు. ఆయన మొదటి నుండి సాధుపుకెంత నమ్రత, ఓరిమి ఉండాలో తమ ప్రవర్తన ద్వారా తెలుపుతూనే ఉన్నారు. రమణ మహర్షి చెప్పినట్లు జ్ఞానిని జిధానే గుర్తుపట్టగలడు, కాని ఆలీ గ్రహించటానికి అంతకాలం పట్టింది. ప్రేమ, ఓరిమిలతో గూడిన సత్యమే జయించింది. దేవదాసు ఆ పరిసర గ్రామాలలో వైద్యం చేస్తుండేవాడు. ఒకనాడు అతనిని సాయి, స్త్రీలకు సాధువెంతో దూరంగా ఉండాలి అని మందలించారు. కారణమేమో ఎవరికీ తెలియలేదు. కొద్దిరోజుల తరువాత ఒక శ్రీమంతురాలు అతని గురించి దుష్ప్రచారము చేస్తానని బెదిరించి అతనిని లోబరుచుకున్నది. అప్పుడు సాయి మాటలకు అర్థమేమో తెలిసి అతడు ఆ ప్రాంతమే విడిచి వెళ్ళిపోయాడు. జానకీదాసు మాత్రం సాయి హెచ్చరికలను జాగ్రత్తగా పాటించేవాడు. చివరకు అతడు shiridi నుండి వెళ్తుంటే భక్తులతనికి ఘనమైన వీడ్కోలు చెప్పారు. అప్పుడు అతని దివ్యవర్చస్సు వెలుగు రూపంలో మారుతి విగ్రహంలో లయమైంది.